హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎండల కాలం కదండి, ఒంటికి చలువ చేసే పెసరపప్పు చారండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎండల కాలం అయితే చాలా మంచిదండి. ఫస్ట్ అయితే పెసరపప్పు తీసుకున్నానండి. నేను వచ్చేసి ప్లెయిన్ పెసరపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు పెసరపప్పుతో కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే పప్పు ఒక కప్పు తీసుకున్నానండి. కప్పు పెసరపప్పు అయితే కుక్కర్లో వేస్తున్నానండి. మనం డైరెక్ట్ ఉడికించే పాడైతే ఒక 10 మినిట్స్ పెసరపప్పు నానబెట్టుకున్నామంటే కన్నా తొందరగా అవుతుందండి. నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పెసరపప్పు వేసేసి ఒక కప్పు బాగా నీళ్ళు వేసేసి ఒక 2 టైమ్స్ బాగా కడిగానండి. కడిగిన తర్వాత చూడండి ఇలా ఉన్నాయి. కడిగిన తర్వాత అయితే నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను కదండి, 2 కప్స్ అయితే వాటర్ వేస్తున్నానండి. అదే కప్పుతో అయితే కొలిచి 2 కప్స్ అయితే వాటర్ వేసుకోవాలి. మనము ఎక్కువ వేసినా పొంగిపోతుందండి. డైరెక్ట్ ఉడికించే పాడైతే 2.5 వేస్తే సరిపోతుంది. మనం కుక్కర్లో కాబట్టి 2 కప్స్ అయితే సరిపోతుందండి. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేశాను. పసుపు వేసిన తర్వాత ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేయడం వల్ల మనకనేది పొంగు అనేది ఎక్కువ రాకుండా ఉంటుందండి. కొద్దిగా నేను వచ్చేసి ఇక్కడ స్పూన్ యాడ్ చేశానండి. పొంగు రాదనేసి వేశాను, అయినా కూడా పొంగు చేసి కుక్కర్ అయితే మూత పెట్టేసి ఒక 4 విజిల్, సారీ అండి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. పెసరపప్పు కందిపప్పు కంటే 4 విజిల్స్ రావాలి, దీనికైతే 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. పెసరపప్పు అయితే బాగా ఉడికింది చూడండి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేశాను. చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉడికిందండి. బాగా పెసరపప్పు అనేది చాలా బాగా మెత్తగా ఉడుకుతుందండి. మనకు రెండే రెండు విజిల్స్కి అయితే సరిపోతుందండి. నేనైతే పెసరపప్పును గంటతోనే వెనిపానండి. మెత్తగా అయిపోయింది చూడండి. మనం పప్పు గుత్తి అవసరమే లేదండి. పెసరపప్పు 2 విజిల్లకే మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఒంటికి చలువ చేస్తుందండి. మనకు పెసరపప్పు అనేది చూడండి బాగా ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పెసరపప్పు అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. పిల్లలకైతే కనుక కొద్దిగా నెయ్యి వేసి సాల్ట్ వేసి పెట్టామంటే కనుక చిన్న పిల్లలకి బాగా తింటారండి, చాలా బాగుంటుంది. నెలల పిల్లలు కూడా పెట్టవచ్చండి పెసరపప్పు అనేది. ఇప్పుడు వచ్చేసి పెసరపప్పు మెత్తగా వెనిపాను కదండి స్పూన్తో. దాంట్లో అయితే ఉల్లిపాయలు వేసానండి. ఒక ఉల్లిపాయ, అలాగే ఒక టమాటో కట్ చేసిన టమాటో, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు వేసాను. బాగా కట్ చేసిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసానండి. అలాగే కొద్దిగా చింతపండు వేసానండి. చింతపండు కడిగి వేసానండి. ఒక 5-6 రెబ్బలు అయితే చింతపండు రెబ్బలు వేసాను. వేసి కడిగి వేసాను కదా. వేసిన తర్వాత మనకు వచ్చేసి పప్పుకు చారు కదండి, ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను కదా. ఫస్ట్ అయితే 2 కప్స్ వేసి ఉడికించాను. ఇప్పుడు వచ్చేసి 4 కప్స్ అయితే వాటర్ వేస్తున్నానండి. మనం ఇంకా కొద్దిగా లూజు కావాలంటే ఇంకొక కప్పు యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఈ మాదిరిగా ఉంటే సరిపోతుందండి. ఇంకా ఉడికితే ఇంకా థిక్నెస్ వస్తుందండి పప్పు చారు అనేది. చూడండి అన్నీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే కారం కూడా యాడ్ చేశానండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా కారం యాడ్ చేస్తే పెసరపప్పు అనేది ఇంకా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
వేసి బాగా కలిపి స్టవ్ పైన పెట్టేసానండి. స్టవ్ పైన పెట్టేసి బాగా మరగనివ్వాలండి. 3-4 నిమిషాలు మనకు పప్పు అనేది బాగా ఉడకాలండి. ఇది అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్ కుక్కర్ మూత పెట్టి ఉడికించామంటే కనుక టమాటోలు ఉల్లిపాయలు మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయండి. అలా లేకుండా 3/4 ఉడికితే సరిపోతుందండి మనకి. చూడండి పెసరపప్పు చారు అనేది బాగా ఉడుకుతుంది చూడండి. మనం ఉడికేటప్పుడు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి. లేకుంటే కన్నా పెసరపప్పు అనేది అడుగు చేరి మాడిపోతుందండి. అలా లేకుండా ఇలా కలుపుతూ ఉండాలండి మనము. ఇలా ఒక 3-4 నిమిషాలు ఉడికిచ్చామంటే కనుక పప్పుచారు అయితే రెడీ అయిపోతుందండి. బాగా ఉడికేటప్పుడు అయితే హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి చారులో, పప్పు చారులో. ఇదైతే ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ధనియాల పొడి వేసి ట్రై చేయండి. ధనియాల పొడి వేసిన తర్వాత బాగా ఉడుకుతుంది చూడండి. మళ్ళీ ఒక 2 పొంగు అనేది రానివ్వాలండి. మనం బాగా ఉడకాలి. బాగా ఎంత ఉడికితే అంత టేస్ట్ అండి ఈ చారు మాత్రం. పప్పుచారు చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ ఉడికేటప్పుడే మనం వచ్చేసి ఇక్కడ పక్కనైతే తాలింపు యాడ్ చేస్తున్నాను. తాలింపు పెట్టేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకొని అందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసానండి. మనకు మామూలు పప్పు కంటే పెసరపప్పుకు ఆయిల్ అనేది కొంచెం పడుతుందండి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసాను. అలాగే వెల్లుల్లిపాయలు వేసానండి. కచ్చబచ్చగా దంచి వేసానండి. వెల్లుల్లిపాయలు అనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా దంచి వేయడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి కూడా. చూడండి వెల్లుల్లి వేగింది కదా. ఇప్పుడు వచ్చేసి తాలింపు దినుసులు వేసానండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు కలిపెట్టినట్టు వేసేసాను. తర్వాత ఎండుమిరపకాయలు వేసానండి. అలాగే పచ్చికరివేపాకు వేసానండి. వేసి బాగా తాలింపు అనేది మాడకుండా ఫ్రై చేసేసుకోవాలండి. నేను ఇందులో కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేశానండి. వీడియో మిస్ అయిపోయింది. కొద్దిగా ఇంగువ కూడా వేసాను. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, డైజెషన్ కూడా అవుతుందండి. అలాగే చూడండి పప్పుచారు అయితే ఉడుకుతుంది. అలాగే అక్కడ తాలింపు కూడా రెడీ అయిపోయింది కదా. ఫైనల్ అయితే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి ఒక్కసారి కలుపుకోవాలండి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసేసి ఒక్కసారి అయితే కలిపాను. చూడండి పప్పుచారు ఎంత బాగుందో అసలు. ఇది వచ్చేసి మనము రైస్ లేకే కాదండి, రొట్టెలే కూడా తినొచ్చు. చూడండి పెసరపప్పు చారులోకైతే తాలింపు వేసేసానండి. అంతేనండి, టేస్ట్ టేస్ట్ పెసరపప్పు అయితే రెడీ అయిపోయిందండి. నేను వచ్చేసి రైస్కి అలాగే రోటీలకి ప్రిపేర్ చేశానండి. జొన్న రొట్టెలకి పెసరపప్పు పిసుకొని తిందామంటే సూపర్ ఉంటుందండి. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. పెసరపప్పు జొన్న రొట్టె అయితే చాలా బాగుంటుంది. ఓకేనండి, పెసరపప్పు టేస్ట్ టేస్ట్ పెసరపప్పు అయితే రెడీ అయిపోయింది. మనం 10 నిమిషాల్లో పప్పు రెడీ చేసేసుకోవచ్చండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.